నెక్స్ట్ సీజన్ సీజన్ నైన్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే మంచిది, బిగ్ బాస్కి వెళ్ళే వాళ్ళు, లేకుంటే ముందుగా మాట్లాడుకున్నా మంచిది, లేకుంటే అక్కడికి వెళ్ళి ఫ్రెండ్స్ అయినా ప్రాబ్లం లేదనుకో. ఎందుకంటే నామినేషన్స్ ముందుగానే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు అఫీషియల్ అయింది, వాళ్ళని నామినేట్ చేయాలి వీళ్ళని నామినేట్ చేయాలని. మనకి ఎవరైనా ఇష్టం లేకపోయినా కారణం లేకపోయినా కూడా నామినేట్ చేయొచ్చు, అది కూడా ఒప్పుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మనకి ఇష్టం లేదు కాబట్టి బయట పంపిస్తాం, దానికే వాళ్ళు నామినేట్ చేస్తున్నాం, దాంట్లో ఎటువంటి బాధ లేదు. నెక్స్ట్ సీజన్ నుంచి గ్రూప్ గేమ్ బాగా ఆడచ్చు, ఇది మటుకు అఫీషియల్గా కన్ఫామ్ అయింది. మాట్లాడుకొని నామినేషన్ చేయొచ్చు, మనకు వాడు చీఫ్ అక్కర్లేదంటే చీఫ్ చేయకుండా ఉండొచ్చు. వాళ్ళంతా గ్రూప్ గేమ్ ఆడుతూ అన్నన్ని అబద్ధాలు చెప్తుంటే నాగార్జున గారికి ఎపిసోడ్ విరామం ఇచ్చినప్పుడన్నా బిగ్ బాస్ టీం చెప్పాలిగా, సార్ వాళ్ళు ఇలా మాట్లాడుకున్నారు, వాళ్ళు చెప్పిందంతా కరెక్టే, ఇప్పుడు ఇలా అడగండి సార్ అని. గుమ్న ఉండిపోతే ఎలా? ఇప్పుడు నిఖిల్, నేను చీఫ్గా గౌతమ్ని తీయాలనుకోలేదు, నేను చెప్పా అంతే, వాళ్ళే తీశారు అన్నాడు. యష్మి నిఖిల్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు ఆ టాస్క్ అప్పుడు, అదే బ్లూ రెడ్ టాస్క్ ఉంది కదా అప్పుడు చెప్పింది, వాడు చీఫ్ అయ్యాడు అందుకే వాడిని తీసేయాలని మీకు ఇచ్చా అని. యష్మి అడిగింది, గౌతమ్ని ఎందుకు తీసేయాలి, మీ గ్రూప్లో కూడా విష్ణుప్రియ చీఫ్ అయింది, గౌతమ్ని ఎందుకు ఎందుకు తీయాలి అని. నేనైతే వాడినే తీస్తా అంది. అలా ఎలా తీస్తాము, వాడు బాగా ఆడుతున్నాడు కదా అని యష్మి అంటే, వాడు ఒకసారి చీఫ్ అయ్యాడు వాడిని తీసేయాలి, ఒకవేళ ఇప్పుడు మీరు చీఫ్ అయినా కదా తీయకపోతే నెక్స్ట్ టైం కార్డు వస్తే మీకే ఇస్తా, మళ్ళీ వాడిని నేనే తీస్తా, వాడిని ఎలాగైనా మీరు మీరు తీసేయాలి అని చెప్పాడు, కన్ఫామ్గా చెప్పాడు. ఇప్పుడు వీడియో ప్లే చేయలేను కాబట్టి ఇక్కడ స్ట్రైక్ పడుతుంది, కావాలంటే ఇన్స్టాగ్రామ్లో అడగండి, ఆ వీడియోలు అన్నీ పెడతా. నిఖిలే చెప్పాడు గౌతమ్ని తీసేయాలి అని, నేను చెప్పలేదు అంటున్నాడు. అక్కడ వీడియో ప్లే చేసింటే బాగుండు, పాజిటివ్గా చేసిన వీడియోలే లేపేస్తున్నారు, ఇంకా ఈ వీడియో ఎందుకు వేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నామినేషన్స్ గురించి ఓజీ క్లాన్ రాయల్ క్లాన్ ఉన్నప్పుడే మాట్లాడుకున్నారు, బెడ్రూమ్లో మాట్లాడుకున్నారు, గార్డెన్ ఏరియాలో మాట్లాడుకున్నారు, ఆఖరికి నబీల్ కూడా నామినేట్ చేయాలనుకున్నారు. ఎందుకు ఈవిక్షన్ షీల్డ్ ఉంది, వాళ్ళకి యూజ్ చేస్తాడేమో అవినాష్కి, ఎందుకంటే వాడే వాని వల్లే కదా వచ్చింది అని. నబీల్ని ఎలాగైనా పృథ్వీ చెప్తున్నాడు నిఖిల్తో, మన దగ్గర నామినేషన్ పాయింటే లేదు, ఎలా నామినేట్ చేయాలి అని. లేకపోతే వాడు లాస్ట్ వరకు వస్తాడు అని నిఖిల్ చెప్తున్నాడు. ఆ వీడియోను కూడా ఉంది, కావాలంటే ఇన్స్టాగ్రామ్లో అడగండి పెడతా. ఇంకోటి వచ్చేసి ఇక్కడ బయట యష్మి విష్ణుప్రియ పృథ్వీ మాట్లాడుకుంటూ, అది ఇప్పుడు రాయల్ క్లాన్ ఓజీ క్లాన్ ఉన్నప్పుడా, అలాగే బెడ్రూమ్లో మాట్లాడేటప్పుడు అది రాయల్ క్లాన్ ఓజీ క్లాన్ ఉన్నప్పుడా బయట కూర్చొని మాట్లాడుకుంటాను, నువ్వు జీకే నువ్వు టీకే నువ్వు పీకే అని కన్ఫామ్గా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. నువ్వు వేయకపోతే నేనేస్తా, నేను వేయకపోతే నువ్వు వేయి, ఒకవేళ నువ్వు చెప్పేసి ముగ్గురు ఉన్నారనే ఆప్షన్లో మళ్ళీ యష్మి చెప్తుంది మేము పోయి మళ్ళీ వాళ్ళని ఇంకో నామినేట్ చేస్తామని. ఇదేంటి? ఎంతైనా గౌతమ్ తొక్కాలని చూస్తున్నారు. ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను నుంచి గౌతమ్కి. విన్నర్ అవుతాడో అవడో సెకండ్, గౌతమ్కి అయితే సపోర్ట్ ఉంటుంది. ఇంకోటి షటప్పే కాకుండా ఇంకో మాట, పీకలేవన్నాడు, బొచ్చు పీకలేవని గౌతమ్ ఎక్కడా అనలేదు.